Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 1వ తారీఖు ఆగస్ట్ నెల. అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే 30 కేజీల బాక్సు ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు అన్ క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే 1600 రూపాయల నుంచి ప్రారంభమై 2300 రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 2400 రూపాయల నుంచి ప్రారంభమై 3000, 3500 రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే 30 కేజీల బాక్స్ ధర అంగళ్ళ టమోటా మార్కెట్లో 3600 రూపాయల నుంచి ప్రారంభమై 4000, 4200 రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. 3600 rupees to 4200 rupees top price. ఇంకా చాలా మండీలు వేలం పాటలు జరగాల్సి ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.